M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో NDA కూటమి ప్రభుత్వం క్రీడాకారులను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురానికి చెందిన క్రీడాకారిణి మహాలక్ష్మి జాతీయ స్థాయి రగ్బీ పోటీలకు ఎంపికైన సందర్భంగా వర్మ మహాలక్ష్మిని టీడీపీ కార్యాలయంలో ఘనంగా సన్మానించి అభినందించారు.
మన నియోజకవర్గం అంతా కూడా ఒకసారి ఆలోచించాలి. మన పిల్లలందరూ కూడా మట్టిలో మాణిక్యాలు, సానపడితే ఇలా మహాలక్ష్మిలాగా ఉంటారు. లక్ష్మణరావు కుమార్తె మహాలక్ష్మి రగ్బీలో state rank, state prize, first prize కొట్టడం జరిగింది. అలాగే రేపు నేషనల్కి బీహార్ వెళ్ళి కూడా మహాలక్ష్మి ఆడుతుంది. మన ఊరు, మన పిఠాపురం, మన అమ్మాయి ఒకసారి చూసారా ఎంతవరకు వెళ్ళిందో? ఇదే చెప్తున్నాను నేను ఎప్పుడు కూడా, మన పిఠాపురం పిల్లలు ఎప్పుడు కూడా మనందరం సహకరించి సానపడితే ఎక్కడికో నేషనల్కి ఈరోజు మహాలక్ష్మి వెళ్తుంది. మహాలక్ష్మి నేషనల్లో మరి ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఆశీర్వదిద్దాం. మహాలక్ష్మి కావాల్సిన సపోర్ట్, ఏ సపోర్ట్ కావాలన్నా మరి మా కావ్య ఫౌండేషన్ ద్వారా మేము ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తాం. మరి మహాలక్ష్మి ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని చెప్పి నేషనల్స్కి ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.